మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశంలో ఎక్కడ చూసినా కూడా ఉపాధులకు చాలా ఆశపడేటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఉచితాలు కావాలి, మాకు సంక్షేమ పథకాలు కావాలి అని చెప్పేసి రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం గతంలో చూస్తున్నాం. నిజంగా ఎందుకంటే ఒక వ్యక్తి వ్యక్తిగతంగాను ప్రొఫెషనల్గాను ఎదగాలంటే ఉచితాలు అవసరమా, ఉపాధి అవసరం?
ఖచ్చితంగా ఉపాధి అవసరం ఉంటుంది. కాకపోతే ఏంటంటే జీవన సరళి ఉంటుంది. నార్త్ ఇండియన్ సరళి వేరు, సౌత్ ఇండియన్ వేరు. మన సెవెన్ సిస్టర్స్ అంటే అస్సాం, మిజోరాంల స్టేట్ అంటే మన విభిన్న జాతులు, విభిన్నటువంటి కల్చరు. ఇక్కడ సౌత్లో ముఖ్యంగా సౌత్ ఇండియాలో ప్రభుత్వాల ద్వారా ఉచితంగా తేరగా వచ్చేటువంటి పథకాలకు ట్యూన్ అయి ఉన్నారు, అంటే అలవాటు చేసి ఉన్నారు. దీనివల్ల ఒక ఎకనామిక్స్ బలగమ్మతి చెప్పాడు. సరే, అది ఎంతవరకు కరెక్ట్ అనేది వేరే విషయం చెప్తాను. ఇక్కడ ఉపాధి కల్పించుంటే జీవితకాలం వాళ్ళు అంటే సెటిల్ అవుతారు. కానీ ఇక్కడ మాత్రం అలా ఉంది వాటికి. అందుకనే ఫస్ట్ 100 రూపాయలు ఉన్న పెన్షన్ ఈరోజు 4000కు వచ్చింది, రేపు 6000 అంటారు. ఇంకో రకరకాల స్కీములు వస్తూ ఉన్నాయి. మరీ ఘోరంగా ఏంటంటే తమిళనాడులో ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు, మిక్సీలు, టీవీలు ఇచ్చినటువంటి విధానం కూడా చూసాం. ఇక్కడ మా తెలంగాణలో కొంచెం సంక్షేమం దృష్టి అంటే ఉపయోగపడేట్లా. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి తీసుకున్న ఒక మిడిల్ క్లాస్ డ్రీము, ఒక రకంగా హాస్పిటల్ తీసుకున్నా కూడా హాస్పిటల్ kcr కిట్ తీసుకున్నా ఇట్లా మ్యాక్సిమం ఉపయోగపడుతూ లేదా మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ పేదవాళ్ళకి కానీ చేరువయ్యేలా, అంటే వాళ్ళు డ్రీమ్గా భావించే అంశాన్ని దగ్గరగా చేసేటువంటి పథకాలే. డబుల్ బెడ్రూమ్ అంటే ఒక డ్రీము, ఒక పేదవానికి డ్రీము. అట్లాంటివి కొన్ని ఉచితాలు అనుకోవచ్చు, సంక్షేమం అనుకోవచ్చు. అట్లాంటి కొంచెం న్యాయంగా ఉంది. న్యాయంగా ఉండబట్టే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు కూడా ఇవన్నీ కాపీ కొట్టి రకరకాలుగా పేర్లతో మార్చుకున్నాడు, రైతు బంధుతో సహా. రైతు బంధు మీద చాలామంది విమర్శించారు. కానీ ఇక్కడ రైతుకి ఎంత వెళ్ళిపోతుంది, ఈరోజు ఆ రైతు బంధు రాకపోతే ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నాం. అదే kcr అందరికీ ఇవ్వడం అనేది కొంచెం వివాదమైంది. ఇప్పుడు అది సవరిస్తారు అనుకున్నా కానీ అసలుకి ఎసరు పెట్టాడు రేవంత్ రెడ్డి. అసలు ఎవరికి రావట్లేదు, ఎవరికి వచ్చిందో ఎవరికి రావట్లేదు కూడా ఎవరికి క్లారిటీ లేదు. సో సంక్షేమం అనేది ప్రజలకు కావాల్సిందే, కాకపోతే సోమరిపోతులు చేసినటువంటి సంక్షేమం అయితే నేను ఎంకరేజ్ చేయను.
ఇప్పుడు ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకే ఒక్క పథకం అనేది పూర్తి స్థాయిలో అమలు జరుగుతుంది, మహాలక్ష్మి పథకం. ఇదే పథకాన్ని ఏపీలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. నిజంగా మహాలక్ష్మి పథకం నిజంగా చాలా మంచిదంటారా, లేదంటే దీనివల్ల రోజు రోజుకి గొడవలు ఎక్కువైతున్నాయని చాలామంది అంటున్నారు. బస్సు ఎక్కడానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ప్రభుత్వం చేసినటువంటి ఈ పథకం మంచిదంటారా, లేదంటే ఏదైనా దానికి దారి తీస్తుందంటారా?
kcr గారి ఆ రైతు బంధు పథకం వల్ల ఎంత ప్రయోజనం జరిగినా దాని మీద అయితే ఎంత నష్టపోయాడో అంటే గుడ్ will విషయంలో. ఎందుకంటే రాయికి ఇచ్చాడు, రప్పకిచ్చాడు, కోటీశ్వర్లకి ఇచ్చాడు, 100 ఎకరాలకి ఇచ్చాడు, 50 ఎకరాలకి ఇచ్చాడు. ఏదైతే దుర్వినియోగమైందో అంటే దానివల్ల ఆశించినట్టు ప్రయోజనం రైతుకి ఏదో దక్కాలనేది అయితే నా ఆశయంతో పనిచేశాడో దానికన్నా నెగిటివిటీని ప్రచారం అయింది, నెగిటివిటీ ప్రయోజనాలు చూపించింది. అలాగే రేవంత్ రెడ్డి పెట్టిన ఉచిత బస్సు పథకం కూడా ప్రయోజనం కన్నా నెగిటివిటీ ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే చాలా బలహీనంగా ఉండి ఎప్పుడు దివాలా తీసి ఎప్పుడు అమ్మకానికి పోతుందో ఎప్పుడు కుళ్ళిపోతుందో అన్నటువంటి ఆర్టీసీ వ్యవస్థ మీద ఈ ఉచిత పథకం, ఉచిత బస్సు ప్రయాణం అనేది దాని భారాన్ని మోపాడు. అది కేవలం ప్రజలకు అట్రాక్షన్ కోసం చేసింది. దాని నుంచి బయటపడటానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. దానివల్ల బస్సు ధరలు కొంచెం అంటే కామన్ మ్యాన్ మామూలు తిరిగే బస్సులు ప్రైస్ పెరగలే కానీ ఈ నెలవారీ పెంచేడు బస్ పాసులే కానీ రకరకాలైనటువంటి ఛార్జీలు, ఈవెన్ సో మన దానికి ట్రాన్స్పోర్టు కొరియర్ కూడా ఉంది కదా, వాటి ధరలు పెంచేసి చాలా ఇబ్బందులో ఉంది. దీన్ని చూసి ఆంధ్రప్రదేశ్ కూడా ఇదే పథకాన్ని అమలు చేస్తుంది, అక్కడ కూడా ఇదే పరిస్థితులు. అయితే తెలంగాణలో జరిగినటువంటి ఉచిత బస్సు నినాదంతో గెలుపు కారణమైంది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కూడా ఇస్తానని మాట ఇచ్చాడు. దాని ప్రకారం నిన్నో మొన్న వారం కిందనే స్టార్ట్ చేశాడు. అక్కడ కూడా సేమ్ ఫలితాలు, అంటే కొట్టుకోవడాలు బస్సుల్లో వాళ్ళ చివరికి ఆ ఉచిత ప్రయాణం వల్ల చేసేటువంటి మహిళలు కూడా మేము ఉచితం అనేసరికి మాకు విలువ కూడా ఇస్తలేరు, గౌరవం కూడా ఇస్తలేరు, రిసీవ్ కూడా బాగా చేసుకుంటలేరు.
జుట్లు జుట్లు పట్టించుకునే
అంటే అంత నెగిటివిటీని ప్రసాదించింది ఇది. కాబట్టి ఇట్లాంటి ఉచిత ఎవరికి ఇవ్వాలి అసలు ఉచిత ప్రయాణం అంటే ఓ కూరగాయలు అమ్ముకునే వాళ్ళకు, రోజు పాలు తెచ్చి అమ్ముకునే వాళ్ళకు, అంటే విలేజ్ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి పట్టణానికో లేదా పట్టణం నుంచి గ్రామాలకు వెళ్ళేటువంటి ఉపాధినిచ్చేటువంటి లేదా రోజు కూలీ వాళ్ళకో వాళ్ళకి ఏమైనా ప్రయోజనం ఇచ్చేలా వాళ్ళకి ఏదైనా సెలెక్టివ్ వాళ్ళకి ఉచితంగా ఇచ్చుంటే బాగుండే.
చిరు వ్యాపారులకు.
కానీ ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసరికి ఆల్రెడీ ఆర్టీసీ నష్టాల్లో ఉంది, మొదటి నుంచి ఉంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. ఇది కూడా ఫెయిల్యూర్ పథకం అని చెప్పవచ్చు.
కానీ మొత్తంగా చూస్తే ఇప్పుడు మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీలో ఏదైతే రాజకీయాలు చాలా ఉన్నాయి, ఇంటర్నల్గా ఇష్యూస్. మరి నిజంగా చాలామంది ఏమంటారంటే ముఖ్యమంత్రి ఇంకా కొన్ని రోజులు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉంటాడు రేవంత్ రెడ్డి, తర్వాత వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు అని అంటారు. నిజమేనా ఇది?
ఈ విషయం మనకన్నా రేవంత్ రెడ్డికి బాగా తెలుసు, ఆయనకే తెలుసు నేను త్వరలో మారిపోతున్న విషయం. ఆయన మాటల్లో చాలాసార్లు అన్నాడు కూడా, నా సీటు మీద కన్నేశారు, నాకు ఎసరు పెడుతున్నారు, నా వెనక కుట్రలు చేస్తున్నారు, ఆయనే స్పష్టంగా చెప్పారు. మనం అనుకునేది కూడా ఏం కాదు, 100% చిన్న పిల్లగాడానికి కూడా స్పష్టంగా అర్థమవుతుంది రేవంత్ రెడ్డి మార్పు అయితే దగ్గరకు వచ్చిందని. అది రేపా ఎల్లుండి అనేది అన్నట్టుగానే ఉంది, కానీ అది మార్పు అయితే ఖచ్చితంగా. ఆ రకంగా నేను ఒక పొలిటికల్ అనలిస్ట్గా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మార్చడానికే నటరాజన్ గారు వచ్చారు. మిషన్ నటరాజన్ గారు పని అడుగుతూ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇస్తా అన్నటువంటి ఫైనాన్షియల్ స్కీములు అంతా కూడా అయిపోయినాయి, ఇవ్వాల్సినంత కూడా పైకి ఢిల్లీ వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రొడక్షన్ రావట్లేదు. అంటే ఎవరిని ఎట్లా డబ్బులు రాబట్టాలో రాబట్టాడు, ఢిల్లీకి మోయాల్సింది మోసింది. ఆ విధంగా చూసిన అలా ఉంది. ప్రజల్లో చూస్తే ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఇంకా 30 ఏళ్ళు అయినా గెలిచేటట్టు లేకున్నటువంటి నెగిటివిటీని సంపాదించి పెట్టాడు రేవంత్ రెడ్డి. కానీ కాంగ్రెస్ నాయకుడు కనపడితే ఊర్లలో ఎలాగా తరుముతున్నారో కర్రలు తీసుకుని కూడా వీడియోలు చూస్తూ ఉన్నాం. దీంతోపాటు అంతర్గతంగా స్కాములు, స్కీముల విషయాలన్నీ కూడా వాళ్ళకు వాళ్ళే బయట చెప్పుకోవడం, వీటన్నిటికి మించి నాకున్నటువంటి అవగాహన ప్రకారం, నా విశ్లేషణ ప్రకారం రాహుల్ గాంధీ ఏమనుకున్నాడు అంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రోల్ మోడల్గా చూపించి నరేంద్ర మోడీ గారికి టాస్క్ ఇద్దాము, నరేంద్ర మోడీ గారిని విన్ చేయటానికి తెలంగాణలో ఈ 6 పథకాలను విజయవంతంగా అమలు చేసి కర్ణాటకలో ఎంతో అంత ప్రయోజనం చేసి ఆ పాజిటివ్నెస్ నుంచే తెలంగాణలో విన్ అయ్యారు.
అవును.
ఇక్కడ విజయవంతంగా అమలు చేసి ఈ రాష్ట్రంలో ఒకవైపు ఎస్సీ ఎస్టీ విభజన విధానాల నుంచి కానీ, బీసీ రిజర్వేషన్ విధానం కానీ, ఈ 6 పథకాల వల్ల కానీ తెలంగాణ సస్యశ్యామలం చేసి ఈ రోల్ మోడల్ రాష్ట్రాన్ని తీసుకెళ్ళి దేశమంతా కూడా నేను ఏర్పాటు చేయగలుగుతానని చెప్పి నరేంద్ర మోడీ గారికి మతము ఆ విద్వేషాలు కాకుండా ప్రాక్టికల్గా ప్రజలకు నేను ఇంత గొప్ప చేశానని చెప్పాలి అని చెప్పేసి చాలా డ్రీమ్గా తయారు చేసినటువంటి ప్రాజెక్టుని రేవంత్ రెడ్డి సర్వనాశనం చేశాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే కొట్టేలా ఉన్నారు, రాళ్ళు తీసుకుని గ్రామస్థాయిలో కూడా చూస్తున్నారు. ఇది వ్యతిరేకత నిన్నటి మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా జరిగింది. సో అంత కోపంతో ఉన్నాడు రాహుల్ గాంధీ. నేను ఎంత కలకని ఒక క్యాప్టెన్షిప్ నీకు ఇస్తే నువ్వు ఇట్లా నాశనం చేస్తున్నావు, ఇక్కడ ఏం జరుగుతుందని చూస్తే అన్నీ కూడా పర్సంటేజ్లతో పాటు ఆయన ఎప్పుడు నా పదవి పోతే నేను ఇమీడియట్లీ నేను బీజేపీలు కానీ బీజేపీ ఆశలతో వస్తానని చెప్పి నరేంద్ర మోడీతో చీకటి ఒప్పందం చేసుకున్నారని ఒక అవగాహనకు వచ్చాడు రేవంత్ రెడ్డి. అలాంటి చేస్తాడని చెప్పి రాహుల్ గాంధీకి ఒక అనుమానం వచ్చింది. సో ఈ పరిస్థితిలో ఈ కాంగ్రెస్ మీద ఉన్నటువంటి నెగిటివిటీ తీసేయాలి అంటే ముఖ్యమంత్రి మార్పు ఒకటే పరిష్కారము. ఇక్కడ జరిగిన డ్యామేజ్ అంతా కూడా రేవంత్ రెడ్డి వల్ల నేను చెప్పేసి రేవంత్ రెడ్డి పక్కకు చెప్పేసి రేపటి ఎన్నికల్లో ఫేస్ అవ్వడానికి వాళ్ళు ఒక మార్గాన్ని తయారు చేసుకున్నారు.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో మాత్రం సీనియర్ నేతలు, పార్టీలో కీలక నేతలు కూడా చాలా మంది ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, దామోదర రాజనరసింహ కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు. ఈ విధంగా చూస్తే మరి వీళ్ళందరినీ వదిలేసి మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవి, ముఖ్యమంత్రి ఇవ్వాలని చెప్పేసి చాలా మంది కోరుతున్నారు. ఎందుకంటే బీసీ అభ్యర్థి అని. దీన్ని ఏ విధంగా చూస్తారు?
బీసీ అనేది నినాదంగానే తప్పించి న్యాయం జరగడానికైతే కాదన్న ఉద్దేశం. ఎందుకంటే ఎన్నికల్లో గెలవడానికి నినాదంగా వాడుకుంటారు. ఒకవేళ ఇచ్చిన తప్పేం లేదు, బీసీకి ఇచ్చిన తప్పలేదు, ఓసీకి ఇచ్చిన తప్పు, ఎవరికి ఇచ్చిన తప్పలేదు. కానీ ఎవరు క్యాప్టెన్షిప్ చేయగలుగుతారు? ఇక్కడ కుల నినాదం కన్నా కాంగ్రెస్ కానీ ఏ పార్టీ అయినా చూసేదంటే క్యాప్టెన్షిప్ చేయగలుగుతాడా లేడా, దాని తగ్గటువంటి పెట్టుబడి పెట్టగలుగుతాడా, దాని తగ్గట్టు ఎఫర్ట్ చేయగలుగుతా అంటే ఎవరికైనా ఇస్తారు. అది కాంగ్రెస్లో ఎవరికి ఇస్తారు ఎవరికి ఇయ్యరని మనం ఇప్పుడిప్పుడు ఏం చెప్పలేము. ఎందుకంటే మనం చూసాం రేవంత్ రెడ్డి అవుతాడని కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి పోయి సీఎం అవుతారైతే ఎవరు ఊహించలేదు. సో ఎన్నికల ముందు మనకు కొంచెం సిమ్టమ్స్ కనిపించినా కూడా రేవంత్ రెడ్డి అనేవాడు కాంగ్రెస్ పార్టీలో పోయి, అంటే కాంగ్రెస్లో ఎంతోమంది ఉన్నారు సీనియర్లు. సో అక్కడ మన కాంగ్రెస్లో ఏది కూడా ఊహకు దగ్గరగా ఉంటుందని మీరు ఇప్పుడే ఎక్స్పెక్ట్ చేయలేము.